నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రెండు కార్లు కూడా ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ కార్ అయితే బెంగళూరు వరకు అయితే పంపిస్తున్నాను. ఈ కార్ వచ్చేసి అనంతపురం వరకు అయితే పంపిస్తున్నాను. ఈ కార్ అయితే నేను ఒక ఐదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో వీడియో చేశానండి. Two thousand fourteen December manufacturing, two thousand fifteen registration, G version అండి. ఒక లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా showroom track, original vehicle, seven seater అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ ఈ వీడియో పెట్టిన తర్వాత అనంతపురం నుంచి అయితే ప్రతాప్ అన్నయ్య అయితే ఫోన్ చూసి నాకైతే ఫోన్ చేసి దీనికైతే అడ్వాన్స్ పంపారు. ఈ రోజు అయితే పేమెంట్ చేసేసి అయితే బండి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ బండి నేను అనంతపురం వరకు అయితే అనంతపురం వరకు అయితే డెలివరీ అయితే అంటే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ బండి నేను వీడియో చేసినప్పుడు ఈ నెంబర్ లేదండి. ఈ నెంబరు కొత్తగా తీసుకొని దీనికైతే ఇచ్చారు. ఈ ఈ బండికి ఉన్న పాత number fancy number double zero four eight ఉంటుంది. ఆ నెంబర్ వచ్చేసి కస్టమర్ వాళ్ళు కొత్త వెహికల్ తీసుకున్నారు, వాళ్ళకి అన్ని బండ్లకు కూడా అదే నెంబర్ అయితే ఉంది. ఆ నెంబర్ తీసుకొని ఈ నెంబర్ అయితే కొత్తగా అలాట్ చేసి అయితే దీనికి ఇచ్చారు. మనకి ఆర్సీ కూడా ఆర్సీ కాకుండా న్యూ ఆర్సీ అయితే వచ్చింది. ఓకే సార్, ఇంకా ఈ బండి అయితే నేను అనంతపురం వరకు అయితే ప్రతాప్ అన్నయ్యకి అయితే నేనైతే బండి అయితే పంపిస్తున్నాను. ఇంకా ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను ఎల్ఎక్స్ఐ పెట్రోల్ బండి అండి. WagonR, Maruti Suzuki WagonR vehicle. ఈ బండి నేను బెంగళూరులో ఒక డీలర్కి అయితే ఇప్పించాను. రేట్ అయితే చెప్పొద్దన్నారు. కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి అయితే నేను ఇప్పుడు బెంగళూరుకి అయితే కంటైనర్లు అయితే ఇచ్చి పంపిస్తున్నాను. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ ఉంది. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మీకు బండి రౌండ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఇన్నోవా కారు నేను వీడియో చేసినప్పుడు ఈ నెంబర్ లేదండి, అది వేరే నెంబర్ ఉంటుంది. డబల్ జీరో ఫోర్ ఎయిట్ మీరు చూసుకోవచ్చు, ఆ వీడియోలో ఉంది. వాళ్ళకి అన్ని బండ్లకు కూడా అదే నెంబరు. అలా ఫ్యాన్సీ నెంబర్ కావాలని చెప్పేసి అని వాళ్ళు అదే నెంబర్ తీసేసుకొని దీనికి వేరే నెంబర్ అయితే అలాట్ చేసేసారు. ఈ నెంబర్ పైన మనకి ఎన్ఓసి తీసి అయితే ఇస్తారు. ఈ బండి ఫుల్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉందండి, చూడొచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ మీకు మామూలుగా అట్లా చూపిస్తున్నాను. వేగనార్ వెహికల్ అండి, L X I variant, two thousand fifteen model. కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఇది వెహికల్. సీల్ టైర్లు ఉన్నాయి. ఇరవై ఏడు వేల మూడు వందల మూడు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఇది, ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. ఈ బండి నేనైతే మన ఛానల్లో అయితే పెట్టలేదండి.
ఓకే సార్, కంటైనర్కి తీసుకుపోవడానికి అయితే వీళ్ళైతే వచ్చారు. భయ్యా ఏక్ మినిట్ ఇద్దరు రాజావనా. ఓకే సార్, రెండు బండ్లు అయితే ఇప్పుడైతే ఈ బండి అయితే నేను అనంతపురం వరకు అయితే కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. ఈ బండి అయితే బెంగళూరు వరకు అయితే ఇచ్చి పంపిస్తున్నాను. ఈ బండి వచ్చేసి ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలకి విత్ ఎన్ఓసితో పాటు అయితే ఈ బండి అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఈ బండి రేట్ చెప్పొద్దన్నారు కాబట్టి నేనైతే చెప్పడం లేదు. ఈ రెండు బండ్లు కూడా ఇప్పుడైతే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ప్రజెంట్గా అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. మీకు ఎవరికైనా కార్ కావాలంటే వస్తా అంటే మీరు డైరెక్ట్ కూడా రావచ్చు. నాకైతే ఫోన్ చేసి రండి. మన ఛానల్లో ఏదైనా వీడియో చూస్తుంటే నాకైతే ఫోన్ చేయండి. మీకు ఏ బండి అయినా సరే నేను ఛానల్లో పెట్టా అంటే పర్ఫెక్ట్గా ఉన్న బండి అయితే పెడతాను. మన ఛానల్లో ఏదైనా వెహికల్ మీకు నచ్చి ఉంటే నాకైతే ఫోన్ చేయండి, మీకైతే ఇప్పిస్తాను. ఓకే సార్, thank you అన్న. ध्यान से लेकर चलो गाड़ी। ओके चाचा, अच्छा चलाओ, ध्यान से लेकर चलो। ओके
वीडियो बना लेना ये
हाँ बना, पूरा घुमा के बना दो।
हेलो वेंकट भाई, यहाँ यूटर्न कहाँ से लेना पड़ेगा?
यहीं से अंकल, यहीं से लेफ्ट होके सीधा निकल जाएंगे।
चाचा इसके साथ जाओ ना, रास्ता चाहिए नहीं पता है ना आपको, इसके साथ जाओ।
मैं तो एक बार वीडियो बना देता हूँ।
बना दो।
नहीं तो नहीं तो चाचा मेरे को उधर वहाँ छोड़ दो,
कहाँ?
वहाँ छोड़ दो, मैं सर्किल में निकलता हूँ, वहाँ से आपको रास्ता दिखाता हूँ मैं। ఓకే
हाँ, मेरे को थोड़ा।
చలో అండి, ఈ రెండు కార్లు కూడా ఇప్పుడైతే నేను కంటైనర్కి అయితే ఇచ్చేది పంపిస్తున్నాను. Okay sir, thank you.